గడియారం గంటరో పదకొండు కొట్టరో పెట్టరో పెట్టరో రేడియో మిర్చి పెట్టరో అచ్చరో అచ్చరో గాపోరి అచ్చరో ఏక్ మారో దో మారో తీన్ మారో హే.
ఎందుకు ప్లే చేస్తున్నాను ఇది?
Yeah, Radio Mirchi with Smiley Swathi.
ఎందుకు ప్లే చేస్తున్నాను?
నా పేరుతో కనెక్ట్ అయింది కాబట్టి నాకు చాలా ఇష్టం.
Chill Maro with me, Smiley స్వాతితో eleven A M.
ఇంతకీ ఇది ఎందుకు ప్లే చేస్తున్నాను ఇప్పుడు? ఈ- దీనికి సంబంధం ఏంటి? మనం అసలు చేస్తుంది డేల్ కార్నెగీ గురించి మాట్లాడుతున్నాం కదా. ఈ ఈ ఈ ఈ పాయింట్ చెప్పడానికి కారణం ఏంటి? టెన్.
ఓకే, డే టెన్ నేను చాలా ఎక్కడో విన్- చూస్తున్నా. Remember that a person's name is to the person the sweet sweetest and most important sound in any language. Make a point to remember and use someone's name.
So ఇందులో ఏంటంటే డేల్ కార్నెగీ ప్రిన్సిపల్స్ అన్ని ఎలా ఉంటాయంటే, ఎంత సింపుల్ ప్రిన్సిపల్స్ అంత కష్ట కష్టం అంటే మనం అంత మర్చిపోతూ ఉంటాం. అవతల వాళ్ళకి వాళ్ళ పేరు ఎంత ఇంపార్టెంటో అన్న విషయం కొన్నిసార్లు మనం రిమైండ్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది చాలా చాలా మంది చాలా మందితో చాలా- పేర్లు పేరు ఇంట్రొడ్యూస్ చేయగానే వెంటనే మర్చిపోతారు పేరు.
అవును.
మళ్ళీ అడుగుతూ ఉంటారు, మళ్ళీ అడుగుతుంటారు. సో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, పేరు గుర్తుంచుకోకపోతే ఆహా, ఈ మాత్రం ఇంపార్టెన్స్ నాకు ఇచ్చారా అని అనిపిస్తుంది.
Okay. బాగుంది.
One one small thing that we can do is to remember somebody else's name and use it at least in the first interaction or maybe at least in the second interaction, and use it consistently next time when we interact with them.
name. Okay, బాగుంది.